జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గం సోమాజిగూడ డివిజన్లో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ అధ్యక్షులు మిద్దెల జితేందర్ సేవాదళ నాయకులు కార్యకర్తలతో కలిసి పలు కాలనీల్లో ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు వివరిస్తూ ఓట్లు వేయాలని కోరారు. సోమాజిగూడ డివిజన్ 48 లక్షలతో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని, మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం, 500కు గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత కరెంటు, వైట్ రేషన్ కార్డులు, ఇందిరమ్మ డబల్ బెడ్రూమ్లు, 10 లక్షల రూపాయల వరకు ఉచితంగా ఆరోగ్యశ్రీ వైద్య సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని కృతనిశ్చయంతో ఉన్నట్లు తెలిపారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి నవీన్ యాదవ్ను గెలిపించాలని కోరారు.
ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్ సందర్భంగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదల్ అధ్యక్షుడిగా మరి ఇక్కడికి రావడం జరిగింది. ఈ డివిజన్లో, సోమాజిగూడ డివిజన్లో దాదాపుగా 33,100 ఓట్లున్నాయి. ఈరోజు 7 డివిజన్లో ప్రచార కార్యక్రమం ఘనంగా కొనసాగుతుంది. ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ ఆధ్వర్యంలో దాదాపుగా 200 నుంచి 300 మంది ఇక్కడ సేవాదళకు సంబంధించినటువంటి కార్యకర్తలంతా పనిచేస్తూ ఉన్నారు. గడిచినటువంటి 15 రోజుల నుంచి ఇక్కడ ఉన్నటువంటి కాలనీలు, బస్తీలు మరి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు మన క్యాండిడేట్ అయినటువంటి నవీన్ యాదవ్ గురించి. మరి అదేవిధంగా ఈరోజు సోమాజిగూడ డివిజన్కి రావడం అయింది. మరి ఈ డివిజన్లో దాదాపుగా ఇక్కడికి 48 లక్షలతో ఈ మధ్యకాలంలో 150 కోట్లలో 48 లక్షలు ఇక్కడ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో 11వ తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో ఘన విజయం సాధించడానికి ముందుకు దూసుకెళ్తున్నటువంటి నవీన్ యాదవ్ గురించి ఈరోజు ప్రచార పర్వం కొనసాగుతుంది. దాంట్లో ఇక్కడ ఉన్నటువంటి 4,02,000 ఓట్లల్లో మరి ముస్లిమ్స్ 1,33,000 మంది, మిగతా వాళ్ళు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, అనేక సంక్షేమ సంఘాలు ఉన్నాయి. నాడు ఒక పెద్ద నాయకుడు మా గురువు గారు పీజేఆర్ గారు, ఇదొక మరి ఈ నియోజకవర్గం అనేది ఒక పెద్ద నియోజకవర్గం, ఖైరతాబాద్ నియోజకవర్గం కిందికుండే పునర్విభజనలో ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్ అయింది. ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ పేద ప్రజలకు కార్మిక నాయకుడిగా అనేక ఉద్యోగాలు ఇప్పించిండ్రు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ మరి ఇండ్ల రూపకంగా అనేక గవర్నమెంట్కు సంబంధించినటువంటి 60 గజాలు కానీ, పేదలందరికీ ఇండ్లు కానీ, మంచి కానీ, చెడు కానీ అనేక రకాలుగా తోడ్పాటును అందించిండ్రు. కాబట్టి ఆయన ఆశీస్సులతో ఈరోజు నవీన్ యాదవ్ విజయం సాధించడానికి ముందుకు దూసుకెళ్తున్నాం. మరి ఈరోజు మా సేవాదళ ఆధ్వర్యంలో వాడవాడలా మరి ప్రచారం జరుగుతుంది. మరి ఈరోజు మా ప్రచార కార్యక్రమం అనేది హనుమాన్ టెంపుల్ నుంచి మొదలై అంబేద్కర్ నగర్, లోయర్ శ్రీరామ్ నగర్ కాలనీ, నాగార్జున కాలనీ, ఇది అమీర్పేట్, లా కాలేజ్, కమ్మ సంఘం వరకు మాకు ఈరోజు ప్రచారం ఇక్కడ నుంచి ఈ లైన్లో సేవాదళ ఆధ్వర్యంలో కొనసాగుతుంది. మరి అదేవిధంగా ఈరోజు గడిచినటువంటి 2 సంవత్సరాల కింద యంగ్ అండ్ డైనమిక్ లీడర్ అయినటువంటి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో అనేక సంక్షేమ సంఘాలు, 6 గ్యారంటీలు, మరి మహిళలకు ఉచిత బస్ ప్రయాణము, అదేవిధంగా 200 యూనిట్ల విద్యుత్తి, మరి అదేవిధంగా రైతుల సంక్షేమము, ఈ రకంగా అనేక 6 గ్యారంటీలతో మరి బడుగు బలహీన వర్గాలు, కార్మికులు, కర్షకులు, యూత్ అంతా, యూత్కు మాత్రం బాగా యువకుడు కాబట్టి రాబోయే కాలంలో యూత్కు ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ చక్కగా సహాయ సహకారాలు అందించడానికి నవీన్ యాదవ్ ఎప్పుడు కూడా ముందుంటాడు. వారి తండ్రి గారు అయితే ఇక్కడ ఉన్నటువంటి సినీ కార్మికులకు అనేక సంక్షేమ ఫలాలు అందించిండు. ఎక్కడ సమస్యలు వచ్చినా కూడా వారికి అందించడం జరిగింది. కాబట్టి అటు శ్రీశైలం యాదవ్ గారు, ఇటు నవీన్ యాదవ్ గారు కూడా ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలకు తోని మమేకమై ఉండి పనిచేస్తున్నారు చాలా కాలం నుంచి. ఈరోజు పదవి లేకున్నా కూడా పనిచేసిండు. కార్పొరేటర్గా, ఎమ్మెల్యేగా అనేక సందర్భాలలో పోటీ చేసినా కూడా ప్రజలు గెలిపించకున్నా కూడా ప్రజల సంక్షేమం కోసం ప్రజలతో ఎప్పుడు కూడా మమేకమై పనిచేసిన వ్యక్తి, స్థానికుడు, మరి ఇక్కడ ఉన్న వ్యక్తి, విద్యావేత్త కాబట్టి హస్తం గుర్తుకు రాబోయే కాలంలో 11వ తారీఖు రోజు హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా ఈ డివిజన్ ప్రజలందరినీ కోరుతున్నాం. రాబోయే కాలంలో మరి నవీన్ యాదవ్ ఆధ్వర్యంలో యువకులకు, మహిళలకు, పురుషులకు అనేక రకాలుగా అందరికీ కూడా మేలు జరుగుతుందని మా సేవాదళ తరపున మేము ఈరోజు ప్రచారం చేస్తున్నాము. ప్రచారంలో పాల్గొంటున్నటువంటి మహిళా నాయకురాళ్లకు, మరి మిగతా ఉన్నటువంటి నాయకులకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈ విధంగానే ఇంకా 2-3 రోజులు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాము. డోర్ టు డోర్ వెళ్ళి ఈ కాలనీలంతా చేస్తాం. ఇంకా 2 డివిజన్లు మిగిలిపోయి ఉన్నాయి. రాబోయే కాలంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ విజయ దుంబి మోగిస్తుంది. రాబోయే కాలంలో మరీ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మన విజయం సాధించి మరిన్ని ఈ జూబ్లీహిల్స్ పరిధిలో, మరి అదేవిధంగా ఈరోజు సోమాజిగూడ డివిజన్లో మరిన్ని సంక్షేమ ఇస్తే ఈరోజు 10 సంవత్సరాల మరి అనేక భూ విధ్వంసం, ధన విధ్వంసం, రాజకీయ విధ్వంసం, 3 విధాలుగా విధ్వంసాలు చేస్తూ అనేక రకాలుగా ఇబ్బందులు పాలు చేసినటువంటి మరి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారిని తిరస్కరించి ఘన విజయం సాధించి మాకు కాంగ్రెస్ పార్టీకి ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి 2 సంవత్సరాలలో అనేక సంక్షేమ ఫలాలు అందించడం జరిగింది. దాంట్లో సన్నబియ్యం కానీ, బస్సు కానీ, విద్యుత్ కానీ, గ్యాస్ సిలిండర్స్ కానీ, ఈ విధంగా అదేవిధంగా మౌలిక సదుపాయాలు, కమ్యూనిటీ హాల్స్ కానీ, రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ గడిచినటువంటి 10 సంవత్సరాలలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడు ఎటువంటి డెవలప్మెంట్ లేదు. కేవలం 80 లక్షల రూపాయలే ఇక్కడ శాంక్షన్ చేయించిండు. ఆ తర్వాత మున్సిపల్ ద్వారానే ఫండ్స్ వచ్చినాయి తప్ప ఆయన చేసింది ఏమీ లేదు. ఆయన మరణం అనేది మేము దానికి కూడా మేము దాని గురించి ఏం మాట్లాడట్లేదు. కానీ ఈరోజు అభివృద్ధి అనేది ముఖ్యం, క్యాండిడేట్ అనే వ్యక్తి ముఖ్యం. మరి ఈరోజు నవీన్ యాదవ్ అనే వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో సంక్షేమం కోసం అనేక రకాలుగా వ్యక్తిగతంగా ఒక తన ఫౌండేషన్ ద్వారా మరి విద్య కానీ, ఉద్యోగాలు కానీ, వైద్యం విషయంలో కానీ, మహిళల విషయంలో కానీ అనేక రకాలుగా ఆయన ఈరోజు జూబ్లీహిల్స్లో ఎక్కడికి వెళ్ళినా కూడా గత 15 రోజుల నుంచి మేము చూస్తున్నాం, ఎక్కడికి వెళ్ళినా కూడా నవీన్ యాదవ్ని మేము గుర్తుపడతాం. ఆయన సంక్షేమ ఫలాలు అందుకున్నాం మేము. తప్పకుండా నవీన్ యాదవ్కి ఓటేస్తాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.